ఇవాళ మళ్ళీ కల్లమడి గ్రామంలో ఓబురెడ్డి గారి నాయకత్వం కింద కొంత వందల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇవాళ టీడీపీలో మారడము చాలా శుభసూచకము. మనందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల జగన్ రెడ్డి పరిపాలనలో వాళ్ళ సొంత నాయకులు, కార్యకర్తలు, కుటుంబాలు కూడా విసిగిపోయారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
నువ్వు ఓనా లోగో మారుతున్నా, లోగో ఈ పక్క
ఎక్కడా కూడా సంక్షేమం జరగలేని పరిస్థితి, ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేని పరిస్థితి అని కూడా ప్రజలు, గ్రామ ప్రజలందరూ కూడా బయటికి రావడము, మరి ముఖ్యంగా ఇక్కడ రోడ్లు లేని పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము.
నువ్వు ఈ పక్క తిప్పేనా లోగో అని.
మంచినీటి సమస్య ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఎవరికి వాళ్ళ సమస్యని తెలియజేయాలో కూడా తెలియలేని పరిస్థితిని మేము ఈ 5 సంవత్సరాలని మేము అనుభవించామని కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీని నమ్ముకొని పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తలు, కుటుంబాలు కూడా ఇవాళ బాధలు వ్యక్తం చేయడము. అదే సందర్భంగా ఇన్ని వందల కుటుంబాలు ఓబిరెడ్డి గారి నాయకత్వం కింద పనిచేసి విసిగిపోయి మళ్ళీ ఇవాళ మన గూటికి, అంటే తెలుగుదేశం పార్టీని ఇక్కడే సంక్షేమం జరుగుతుంది, ఇక్కడే మనకి భవిష్యత్తు ఉంటుందని అన్న వాళ్ళు నమ్మడము, పెద్దవాళ్ళు నమ్మడము ఇవాళ మనకి ఎంతో ఒక మంచి శుభసూచికము, ఒక బలం అని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇదే సందర్భంగా కల్లమడి గ్రామంలో కూడా ఎక్కడైతే రాని ఇల్లు పట్టాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇప్పించే కార్యక్రమాన్ని మనం తీసుకెళ్తాము. లేని నీళ్లను కూడా తీసుకొచ్చే ప్రయత్నాన్ని కూడా మనం చేస్తాము. ప్రతి ఇంటికి కూడా మంచినీటి కొలా ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని కూడా ప్రతి కుటుంబానికి మనం హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేసే విధంగా కూడా కల్లమండి గ్రామ ప్రజలందరూ కూడా మనకి స్వాగతం పలుకుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు జనసేన, బీజేపీతో కూటమిని వాళ్ళు ఎంతగానో ఆహ్వానిస్తూ ఈ ప్రభుత్వం వస్తేనే మాకు ఆ సూపర్ 6 పథకాలని అన్ని కూడా అందిపుచ్చుకునే పరిస్థితి ఉంటుందని కూడా ప్రజలు సైతం నమ్మి ఇవాళ మనందరినీ కూడా ఆశీర్వదించడము చాలా ఆనందకరము. ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో మన సింగనమల మండలంలో కూడా అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా కూడా మేమంతా కూడా ఒక కుటుంబ సభ్యులలాగా మహిళలు కానీ, రైతులు కానీ, యువత కానీ వీళ్ళందరూ కూడా ప్రతి వర్గం కూడా మనకి ఇవాళ సపోర్ట్ చేస్తూ ముందుకు వస్తూ ఉంది. వాళ్ళ ఆడబిడ్డగా నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మన ప్రభుత్వం ఏర్పడే విధంగా కూడా మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళి మనం అంతా కూడా అభివృద్ధి పదంగా పనిచేస్తామని హామీ ఇస్తా ఉన్నాం.
ఎంతమంది చేరినారు?
కోరుచున్నాను. మీ అందరికీ. 5 సంవత్సరాలుగా కల్లమడి గ్రామంలో తెలుగుదేశం జెండా ఎగరలేదు. 19 నుంచి ఈ రోజు వరకు ఎగరలేదు. ఈ రోజు ఎగురుతోంది కాబట్టి మన నాయకురాలు మనము సంతోషపడాల్సిన దినం ఈరోజు. 5 సంవత్సరాలకు పచ్చ జెండా కల్లమడిలో ఎగురుతోంది. దీనికి మీరందరూ సహకరించినారు, ధన్యవాదాలు.
అన్న, మీరందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి కుటుంబాన్ని కూడా నా సొంత కుటుంబం లాగా నేనంతా కూడా ముందుకు వచ్చి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.